మార్క్సిజం లెనినిజం జయప్రదం చేయండి. శత జయంతి వార్షికోత్సవాలను శత వార్షికోత్సవాలను
జిందాబాద్ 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 జిందాబాద్
సిపిఐ జిందాబాద్.
జయప్రదం చేయండి సిపిఐ శతవార్షికోత్సవాలను.
జయప్రదం చేయండి.
వర్ధిల్లాలి మార్క్సిజం లెనినిజం, వర్ధిల్లాలి మార్క్సిజం లెనినిజం.
ఈరోజు సిపిఐ శతవార్షికోత్సవ సందర్భంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ గుంటూరు జిల్లా కార్యాలయం వద్ద అరుణ పతాకాన్ని జిల్లా పార్టీ కార్యదర్శి కామ్రేడ్ జంగాల అజయ్ కుమార్ గారిని ఆవిష్కరించవలసిందిగా కోరుతా ఉన్నాం.
జిందాబాద్ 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 వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు, వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ.
అధ్యక్షత వహిస్తున్నటువంటి నగర కార్యదర్శి కామ్రేడ్ మాల్యాద్రి గారు, ఇంకా పార్టీ జిల్లా నగర నాయకులందరూ ఉన్నారు. అలాగే మనం గర్వించేటటువంటి స్థాయికి ఇటీవలనే కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డుకి ఎంపికైనటువంటి అన్న లక్ష్మీనారాయణ గారు, వారు జీవితంలో ప్రారంభం నుండి ఈనాటి వరకు సాహిత్యంలో ముఖ్యంగా అభ్యుదయ రచయితల సంఘాన్ని ఈ రాష్ట్రంలో మరే సంఘానికి తీసుకొని ఒక పెద్ద బ్రాడ్ గుడ్విల్ తెచ్చినటువంటి అన్నగారికి ఈ సందర్భంగా, ఈ వార్షికోత్సవాల సందర్భంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. కమ్యూనిస్టులంగా మనం అమిత్ షా చేసినటువంటి ఆ ప్రేలాపనలకు వ్యతిరేకంగా కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న వైఖరికి నిరసనగా రేపు ఉదయం మన పార్టీ ఆఫీసులో వామపక్ష పార్టీల సమావేశం ఉన్నది. ముప్పైవ తేదీన ఎన్డీఏ ప్రభుత్వం, ఎన్డీఏ దాని మిత్రపక్షాలని నగ్నంగా రోడ్డు మీద నిలబెట్టి వాళ్ళ నిజ స్వరూపం ఇదని ఆ దయ్యాలు రాక్షసుల్ని కడిగి పారేయాల్సినటువంటి అవసరం ఇవాళ ఉన్నది. అందుకని మనం గుంటూరు నగరంలో పార్టీ కార్యకర్తలు, నాయకులు చాలా శ్రమ కోర్చి పనిచేస్తూ ఉన్నారు. నగర కార్యదర్శి దగ్గర నుంచి ప్రజా సంఘాల వారు ఎంతో కష్ట నష్టాలు కోర్చుకొని బాగా కష్టపడి పార్టీ పురోభివృద్ధి కోసం శ్రమ చేస్తూ ఉన్నారు. ఇదే కృషి మరింత మెరుగైనటువంటి పద్ధతుల్లో కొనసాగించడానికి ఈ పార్టీ వందో వార్షికోత్సవం గీటురాయి కావాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.